చాకలి ఐలమ్మ గారి యొక్క ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు, శ్రద్ధాంజలి ఘటిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి జిల్లా రజక సంఘం అధ్యక్షులు దత్తు గారు, అట్లనే ఆదిలాబాద్ పట్టణ రజక సంఘం అధ్యక్షులు సోదరులు సంతోష్ గారు, అశోక్ గారు, మిగతా అందరికీ పేరు పేరున రజక సంఘం మిత్రులకు, పెద్దలకు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. భూమి కోసం, భుక్తి కోసం జమీందారులతో, పెత్తందారులతో, నిజాం సర్కారుతో, రజాకారులతో భూమి కొరకు, భుక్తి కొరకు అయితే పోరాటం చేసి అసూలు బాసినటువంటి చాకలి ఐలమ్మ గారు ఈరోజు ఒకటే ఇటువంటి తెలంగాణ ప్రాంతంలో ఇటువంటి మన వీరనారి చాకలి ఐలమ్మ గారు తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇటువంటి అనేక మంది వీర నారిమణులు కావచ్చు, వీరులు కావచ్చు, వారి చరిత్రను ఎక్కడ కూడా గతంలో మరి సమైక్యాంధ్ర ప్రాంత నాయకుల యొక్క కబంధ హస్తాలు ఉన్నప్పుడు వీళ్ళ పేర్లు కూడా కనీసం మనం తీసుకోలేకపోయినాం. వీళ్ళ వర్ధంతులు కానీ, జయంతులు కానీ, కనీసం వీళ్ళ విగ్రహాలు కూడా పెట్టుకునేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇటువంటి మహనీయులు, ఇటువంటి వీర నారీమణులు, వీరులు ఎందరో మంది ఇలా మరి మనందరం కూడా వారిని గౌరవంగా జయంతులు, వర్ధంతులు జరుపుకుంటున్నాం. ఇది ఒక స్వేచ్ఛ, మనకు ఒక శ్వాస తీసుకునేటువంటి శక్తి కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంతో ఏర్పడింది. కాబట్టి అందుకొరకే రజక సంఘం సోదరులకు, పెద్దలకు, నాయకత్వం వహిస్తున్నటువంటి బాధ్యులందరికీ కూడా మనమందరం కలిసి ఉందాం. కలిసి ఉండి మన వీరానారి గారి అయితే ఆశయాలు, వీరి ఆశయ సాధనాలు ఏవైతే మనకు చూపించారో వారి యొక్క అడుగుజాడలో మనం అందరం కూడా కలిసి ఈ రాబోయేటటువంటి రాష్ట్రంలో గాని కేంద్రంలో గాని ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి పథకాలన్నీ కూడా మన పేద ప్రజలకు అందించేటటువంటి కార్యక్రమం కూడా కలిసి చేద్దామని చెప్పి తెలియజేస్తాను. జై రజక. జై.